అందరికీ నమస్కారం. ఈ వారం గురువారం కథలో మీకు వినిపిస్తున్న కథ సిరి శాంతి. శంకరమంచి సత్యం గారు రచించిన అమరావతి కథల్లోని ఈ కథ నా గాత్రం ద్వారా. కథలోకి వెళ్దాం రండి. కొడవగంటిలో గొల్ల సిద్ధయ్య రాత్రంతా పొలానికి కాపలా కాసి తెలతెలవారుతుండగా ఇంటికెళ్దామని ఒక్కసారి పొలమంతా పారా చూస్తే చేను మధ్యలో ఏదో తలుక్కుమంది. కళ్ళు నులుముకొని మళ్ళీ చూశాడు సిద్ధయ్య. మళ్ళీ తలుక్కుమంది. అది మెరుస్తున్న రాయి. పరుగున వెళ్ళి చేతిలోకి తీసుకున్నాడు. బరువుగా ఉంది. తెల్లవారి సూర్యకిరణాలు మీద పడుతుంటే మరింత మెరుస్తోంది. ఆ మెరుపు రాయిని ఏం చేయాలో సిద్ధయ్యకు తెలియదు. ఎలాగో చద్ది తిని అమరావతికి వెళ్తా కదా, అక్కడ ఎవరికన్నా ఇచ్చేద్దాం అనుకున్నాడు. మొల్లో దోపుకుంటే నడుం పడిపోయేంత బరువుగా ఉంది. అది 66 క్యారెట్ల వజ్రం. అమరావతిలో పని చూసుకొని అలసిపోయి వజనేపల్లి ముత్యాలు ఇంటి ముందు అరుగు మీద కూర్చొని ఉసూరుమంటూ స్తంభానికి ఆనుకొని రొట్టెనున్న బరువు తీసి పక్కన పెట్టి విశ్రాంతి తీసుకుంటున్నాడు సిద్ధయ్య. రత్న వర్తకుడైన ముత్యాలు అప్పుడే ఇంట్లోంచి బయటకు వస్తూ సిద్ధయ్యని పక్కనున్న వజ్రాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. వజ్రం మీద కళ్ళు నిలిపి బిత్తరపోతున్న ముత్యాలుని చూసి సిద్ధయ్య కంగారుగా లేచి, అయ్యగారు ఈ రాయి కావాలేంటండి అన్నాడు. ఎంతకిస్తావు అన్నాడు ముత్యాలు. రాళ్ళు కొనుక్కుంటాడేంటి పిచ్చిమాలోకం అనుకుంటూ ఒక పొగాక్కాడివ్వండి రాయి ఇచ్చేస్తా అన్నాడు సిద్ధయ్య. ఒకటేమిటి, 12 పొగాకు చేతిలో పెట్టి రాయందుకున్నాడు. 10 రోజులకు సరిపడా పొగాకు దొరికినందుకు పొంగిపోతూ కొడవటి గంటి వైపు నడిచాడు సిద్ధయ్య. ముత్యాలు ఆ వజ్రానికి మెరుగుపెట్టి చూశాడు. సూర్యబింబంలా వెలిగిపోతోంది. అంత బరువైన విలువైన వజ్రాన్ని తానింతవరకు చూడలేదు. తోటి వర్తకులు చూపించాడు. అందరూ ముక్కున వేలేసుకున్నారు. రాజాదిరాజుల దగ్గర ఉండవలసిన రత్నం నీకెలా వచ్చిందని అడిగారు. నవ్వి ఊరుకున్నాడు ముత్యాలు. ఈ వార్త ఆ నోట ఈ నోట పాకి వెంకటాద్రి నాయుడు చెవిలో పడింది. ముత్యాలుని రప్పించాడు నాయుడు. రత్నాలహారం చేయిద్దామనుకుంటున్నాను, నీ దగ్గర జాతి రత్నాలేమైనా ఉంటే చూపించు అన్నాడు. ముత్యాలు తన దగ్గరున్న రత్నాలు కెంపులు అన్నీ పరిచాడు. నాయుడికి తృప్తి కలగలేదు. ఇంకా గొప్ప జాతి రత్నాలు లేవా అన్నాడు. ముత్యాలకి నాయుడు మనసు తెలిసింది. ఒక్క క్షణంలో తిరిగి వస్తా అని ఇంటికెళ్ళి సిద్ధయ్య ఇచ్చిన వజ్రాన్ని తీసుకొచ్చాడు.
సభలో అందరూ చూస్తుండగా పెట్టి తెరిచాడు. అందరి కళ్ళు జిగేలుమన్నాయి. సభ అంతా వెలిగిపోతోంది. దేవతామణి ఆకాశం నుంచి రాలినట్లుంది. కొంతసేపటికి అందరూ తేరుకున్నారు. దీన్ని ముందే మాకెందుకు చూపించలేదు అన్నాడు నాయుడు. నాయుడికి కోపం వచ్చిందని తెలిసి ముత్యాలకి దీన్ని తగిన వెల ఇవ్వలేమనే కదా మాకు చూపించలేదు అన్న భావన ఉంది ఆ ప్రశ్నలో. ముత్యాలకి ఎటూ తోచక ప్రభువులు గ్రహించాలి, ఇది అపురూప వజ్రమని తమకు తెలిసిందే, ముచ్చటపడి నేనే ఉంచుకుందామనుకుని సడిగాడు ముత్యాలు. నాయుడు ముఖం మీద బొమ్మ ముడి విడలేదు. అయితే ఇప్పుడు ఎందుకు చూపించినట్లు? తమ మనసు తెలుసు కనుక అన్నాడు ముత్యాలు. మా మనసు మీరు ఆలస్యంగా గ్రహించారు. సరే, వెల నిర్ణయం చేయండి అన్నాడు నాయుడు. మీరు రత్న పరీక్షలో నిపుణులు, మీకు వెల నిర్ణయించి చెప్పవాన్నా అన్నాడు ముత్యాలు. సరే, ఈ రత్నం వెల 10 లక్షల రూపాయలు అన్నాడు నాయుడు. సభలో అంతా బిగుసుకుపోయారు. అనుకున్న దానికంటే కొంచెం ఎక్కువే అనుకున్నాడు ముత్యాలు. నాయుడు మళ్ళీ గొంతు సవరించుకొని అన్నాడు, కానీ ఈ వజ్రానికి 10 లక్షలే కాదు, 20 లక్షలు ఇస్తున్నాను. మిగతా 10 లక్షలు ఎందుకో తెలుసా? ఈ రత్నం ఎక్కడ దొరికిందో చెప్పాలి. ముత్యాలు నాయుడు ముందు చేతులు జోడించి కొడవగంటి సిద్ధయ్య గురించి చెప్పాడు. నాయుడు సభ చాలించి హుటాహుటిన హుకుములు జారీ చేశాడు. ఏనుగులు, గుర్రాలు, పల్లకీలు, మంది మార్బలంతో స్వయంగా కొడవగంటికి బయలుదేరాడు. ముందుగా గుర్రాల మీద వెళ్ళిన వాళ్ళు సిద్ధయ్య ఇల్లెక్కడో కనుక్కొని నాయుడికి ఎదురుకు తీసుకొచ్చారు. సిద్ధయ్య వణికిపోతూ వచ్చి నిల్చున్నాడు. ముత్యాలకిచ్చిన రాయెక్కడ దొరికిందయ్యా అని అడిగాడు నాయుడు. సిద్ధయ్య కళ్ళనీళ్ళంపోయి అన్నాడు, నా అర ఎకరా చెక్కలోదనయ్యా, తప్పైపోయింది దొర, ఏదో మెరుస్తున్న రాయి కదా అని ఏరుకొచ్చా. ఆయన అబ్బురంగా చూస్తుంటే ఇచ్చినానయ్యా. నేను అడిగింది ఒక్క పొగాక్కాడే నయ్యా, ఆయనే పట్టెడిచ్చిండు, తప్పు నాదేనయ్యా అంటూ సాగిలపడ్డాడు. నీ పొలం ఎక్కడో చూపించమన్నాడు సర్దారులు. సిద్ధయ్య దోవ చూపిస్తుండగా ఆ అర ఎకరా చెక్కలో ఉన్న రాళ్ళనబడే రత్నాల్ని బస్తాలకెత్తి తిరుగు ప్రయాణమయ్యారు. సిద్ధయ్యని పిలిచి నాయుడు అడిగాడు, నీకేం కావాలి అని. నాకేమొద్దు దొరా అన్నాడు సిద్ధయ్య. పొలంలో పంట పాడైపోయిందని అతని బాధ. నాయుడు నవ్వుతూ, నీకు 10 ఎకరాల మాన్యం, బండెడు పొగాకు ఇస్తున్నాను అని వెళ్ళిపోయాడు. సిద్ధయ్య తన అదృష్టానికి పొంగి తబ్బిబ్బైనాడు. ఆ తర్వాత జీవితమంతా కమ్మగా తిన్నాడు, 10 మందికి పెట్టాడు, హాయిగా చుట్టకాల్చుకుంటూ ఉన్నాడు. ఏందబ్బా ఈ పిచ్చి మహారాజులు రాళ్ళు కొనుక్కుంటారేంటి అని చచ్చిపోయేదాకా ఆశ్చర్యపడ్డాడు. తృప్తిగా వెళ్ళిపోయాడు. ఆ తృప్తి, ఆ శాంతి నాయుడికి ముత్యాలకి దొరకలేదు.
ఇక్కడితో ఈ కథ సమాప్తం.